బాదం పప్పుతో ఎలాంటి ప్రయోజనాలున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇందులోని ఎన్నో ఔషధ గుణాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా వీటిలోని ఫాస్ఫరస్, రాగి, ఇనుము, మెగ్నీషియం వంటివి ఆరోగ్యాన్ని కాపాడుతాయి. అయితే బాదమును తీసుకోవటం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుందని కొందరు భావిస్తుంటారు. అయితే ఇందులో నిజమెంత? బాదం పప్పులో నూనె ఉంటుందనేది వాస్తవమే. అయినప్పటికీ కొలెస్ట్రాల్ మాత్రం ఉండదని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి బాదం తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందని చెప్పటంలో ఎలాంటి నిజం లేదని నిపుణులు అంటున్నారు. అయితే బాదమును నెయ్యిలో వేయించుకుని తీసుకుంటే మాత్రం కొలెస్ట్రాల్ పెరగటం ఖాయమని చెప్తున్నారు. బాదంలో మంచి కొవ్వులుంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని పెంపొందించటంలో ఎంతగానో ఉపయోగపడతాయి. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే రోజు రెండు బాదాల్ని తీసుకోవాలని సూచిస్తున్నారు. ఎముకలను బలంగా మార్చటంలో బాదం పప్పు చాలా బాగా పనిచేస్తుంది. ఇందులోని కాల్షియం, విటమిన్ ఇ ఎముకల ఆరోగ్యాన్ని సంరక్షించటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎముకలతో పాటు చర్మ ఆరోగ్యాన్ని కూడా సంరక్షిస్తుంది. బాదమును పొట్టు తీయకుండా తీసుకుంటే మరింత మేలు జరుగుతుందని నిపుణులు అంటున్నారు. గుండెను కాపాడే ఫ్లావనాయిడ్లు ఈ పొట్టులోనే ఎక్కువగా ఉంటాయట. అంతేకాదు, మెదడు ఆరోగ్యాన్ని కాపాడటంలో కూడా బాదం కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులోని ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు మెదడు ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తాయి. షుగర్ పేషెంట్స్ కూడా బాదం దివ్యాౌషధంగా చెప్పొచ్చు. ఇందులోని మెగ్నీషియం రక్తంలోని చక్కెరలను అదుపు చేస్తుంది. తద్వారా ఆహారం ఎక్కువగా తినాలన్న కోరిక తగ్గుతుంది. శరీరంలో చెడు కొవ్వుల్ని కరిగించడంలో కూడా బాదం కీలకంగా పనిచేస్తుంది. అలాగే మంచి కొవ్వుల్ని పెంపొందిస్తుంది. దీంతో బరువు తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. బాదంను రాత్రంతా నానబెట్టి ఉదయం తీసుకుంటే మరింత మేలు జరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా నానబెట్టడం వల్ల లైపేజ్ అనే ఎంజైమ్ ఉత్పత్తి అవుతుంది. ఇది మన ఆహారం ద్వారా తీసుకున్న కొవ్వులు కరిగేందుకు దోహదపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది.